నమస్కారం అండి పేర్ని నాని గారు యాక్చువల్ అయితే కొద్దిగా మాట్లాడాలంటే కూడా అసహ్యంగా ఉంది ఏదేదో మాట్లాడుతున్నారు నాకు ఒక్కోసారి అనిపిస్తుంది పెద్ద అయినా చంద్రబాబు నాయుడు చాలా మందికి ఉంది చేత కాదు చేత కాదు అంటారు తప్పు చేత కావద్దు ఎవరు ఏమన్నా ఈ ఆంధ్రప్రదేశ్ దినదన అభివృద్ధి కావాలనే కాంక్షతో ఎంగీలు మూసిన ఇష్టమైనట్టు మాట్లాడినా కూడా ఆయన లేదు కానీ మా కార్యకర్తలు ఒకటే అనుకుంటున్నారో చేదగా అని తనం కాదు నేను ఓపెన్ గా మాట్లాడతా అవతల ఎవరికి బాధ అయినా నాకు పర్వాలేదు నేను ఉండే విషయం మాట్లాడాలనుకున్నాను లేకపోతే ఆయన మంచోడు కాకపోతే మమ్మల్ని మూడేళ్ళు రాణించినారా ఎందు మాట్లాడతారు ముర్రెండి మాట్లాడుతున్నారా ఏదో మాట్లాడాలని మాట్లాడుతున్నారా ఆ లోకేష్ బాబు యాత్ర పెడితే ఆడి నుంచి లాస్ట్ మైకులు కూడా లాక్కున్నారా మీరు ఏ మీరు పుణ్యాత్ములు రా మీరు పుణ్యాత్ములు చంద్రబాబు లాంటి వ్యక్తి సీఎం అయినాక రివేజ్ అనేది ఆయనలో లేదు నో ఈ ఫ్రం రాయలసీమ హారీసెల్ ఏం చేస్తున్నాడు ఏదో ఈయకపోతే ఈయలేదు తెస్తారు ఒకేసారి నువ్వు పా సంవత్సరం రెండు వందలు మూడు వందలు ఎక్కిసి కదా ఏ నువ్వు చేసి అవ్వద్దు నువ్వు చేసిన అప్పులు తీర్చలేకున్నాడు అప్పులు తీర్స్తూ ఇట్లా సిక్స్ ఏం సిక్స్లో ఏమైంది ఏమైంది మీరెందుకు రా మాట్లాడతారు నోకులు మేము వస్తేలే మా పిల్లో ఎప్పుడే మిమ్మల్ని తమ్రా మళ్ళీ చూసుకోలేదు నాలుగేళ్ళ తర్వాత వాడు దేవునే అవినేష్ గారు మాట్లాడులే నీ అబ్బా నీ కన్న కూడా లేదా నువ్వు కూడా మాట్లాడతావా ఇంకో ఆయన జైలు బాగా చేసుకుంటాడా తరం కాదురా నేను ఈరోజు చెప్తానా తెలుగుదేశం ఏమో అర్థం కావడం లే చంద్రబాబు నాయుడు గురించి అట్లా పెట్టాడు పక్కన ఇన్ని మాటలు మాట్లాడతారా ఆయన మాకందరికి బ్రేక్లు వేసినాడు ఏద్రా ఏం తక్కువ రామ్ మాట్లాడతారంట వచ్చినాకంట అవును మేము ఇప్పుడే అంతే ఇంకా మాకు నాలుగేళ్ళ టైం ఉంది తగ్గారే రే ఏం చేస్తారా లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేయాల పోయిన వాళ్ళు ఎట్లంటే అట్లా చేసినారు మనం అట్లే చేస్తే ప్రజలు ఇబ్బంది పడతారు లే అవినాష్గా దేవినే నేను నాకు తెలుసు రే నువ్వు సన్నగా గాలి వచ్చి పైకి పోతావు నువ్వు కూడా మాట్లాడతావా ఆహా ప్రతి ఒక్కరు మాట్లాడు మేము వచ్చినాకంటే ఒకవేళ మేము ఇప్పుడే మిమ్మల్ని తద్దుతే ఇప్పుడే మేము మిమ్మల్ని తద్ది ఇంకేం చెప్పుకుంటారా మీరు మాట్లాడద్దండి ఆయన మాట్లాడతాడు పేరుని నన్ను నా భార్యను కేసులో పెట్టలేదా ఆహా జగన్ వదిలిపెట్టినాడా మంచోడ్రా మీ నాయన మున్సిపల్ దానికి మినిస్టర్ మా చైర్మన్ అయితే నేను ఓటు వేసిన మీ ఇంటి మీ ఇంటి కాడికి వచ్చిన మచిలీపట్నం వచ్చిన చెడబుట్టినా కదరా ఏమిదకుడు మా ఫ్యామిలీ మా నాన్న ఫ్రీడమ్ ఫైటర్ రెండు సార్లు ఎంపీ ఎమ్మెల్సీ జిల్లా చైర్మన్ మా అన్న ఏడు సార్లు ఎమ్మెల్యే ఒకసారి ఎంపీ నేను ఐదు సార్లు మున్సిపల్ చైర్మన్ ఒకసారి ఎమ్మెల్యే నువ్వేమంటే జగన్ నన్ను వదిలిపెట్టినాడా జగన్ ఎందుకు వచ్చి నాకు తెలుసు పెద్దాయన రాజశేఖర రెడ్డి ఇక్కడ వచ్చి అంత చూసి తాడిపత్రం చూసి ఒక అడిగినాడు ఎక్కడి నుంచి తెప్పించినావు ఈ మార్కెట్ ఎకరా ఉంది ఎట్లా చేసినావు అంటే చెప్పిన అప్పుడు ఈ కిరిబీ షెడ్లు లేవు రసల్ కాయమ నుంచి తెప్పించిన ఇంపోర్ట్ చేసుకొని టికాన్ పోర్టుకు తెప్పించి స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో డాలర్స్ రూపంలో చెల్లించి కట్టారు అది నేను ఆటో నగర్ చేసిన అన్ని ఒకటేసారి ఓపెనింగ్ చేసినాడు ఆ రోజు అన్నాడు పెద్ద ప్రభాకర్ నేను నీకు ఒక కలెక్టర్ వేస్తా నీకేమన్నా అభ్యంతరం అన్నాడు లేదన్నా నీకు తెలిసో లేదు జగన్ రెడ్డి కూడా ఈ పొద్దు వాళ్ళ అమ్మ ఉంది మా అక్క ఉంది ఇదే అప్పుడు ఈయన బామడిది కమలాపురం ఎమ్మెల్యే ఎక్స్ ఎమ్మెల్యే కడప మేయర్ ఎప్పుడు చెప్పేవాడు పోరా ఆడపోయి చూసిరా పోరా అని లేదని చెప్పండి మా అక్కుంది నీ బుద్ధుడికి పోయి విజయవాడ అడగట్ట అది ఎక్కడో ఉన్నింది జగన్ కు ఒక మంచి మున్సిపాలిటీ నేను ఎందుకు స్పాయిల్ చేయాలని చెప్పి చదువు సంధ్య లేని దుర్మార్గం కొడుచి కడ్డ పెడితే మొత్తం నాశనం అయిపోతుందని చెప్పి ఆ రోజు ఎక్కడో ఉన్నింది ఆయనకు వాళ్ళ నాన్న మాటలు మామకు చెప్పిన మాటలు ఎక్కడో విన్నాడు మరి నీ చూడో మళ్ళీ మంచి వాడో నాకు తెలియదు కానీ ఎస్ రెండు కాదు నీకు నాలుగుంటే ఎంపీని తెచ్చి ఎమ్మెల్యే ఓటుదో బట్ ఆ రోజు ఆయనకు మంచి బుద్ధి ఉండింది నా మీద ప్రేమతో కాదు వాళ్ళ అమ్మ పుట్టిన ఊరు ఎక్కడ చెడిపోతుందో అని వదిలిపెట్టినాడు నిజం అంతేకాని నా మీద దయా దశ కాదు మా ఊరు మీద ఉండే ప్రేమ అంతో ఇంతో వాళ్ళమ్మ పుట్టిన ఊ ఇది కాబట్టి వదిలిపెట్టినాడు రో పేరు అని కేసులు లేవు నా భార్య మిందా సౌదా చూడరా పది నా భార్య పది నా భార్య మీంద నా కోడలకు ఏమి తెలియదు రెండు నా కొడుకు సంబంధం లేదు ప్రభాకర్ రెడ్డి అశ్విత్ రెడ్డి ఇవి ఇది ఇది బుక్కులు బుక్కులు ఎఫ్ఐఆర్ లో బుక్కులు బుక్కులు మాట్లాడతారు నువ్వు కొంచెం ఆయలా నేను ఇద్దా చెప్తా మీ భార్య మీద పెట్టకూడదు ఆడపిల్లలు ఏం చేస్తారు నా భార్య ఏం చదువు మేమంతా పాలిటిక్స్ లో ఉన్నామని చెప్పి మా నాన్న నలభై రెండులో బస్సు ఉన్నారు బొగ్గులు బస్సు ఉన్నారు మా నాన్న ఫ్రీడమ్ ఫైటర్ ఆ రోజు నుంచి ఈ రోజు కూడా మాకు బస్సులు ఉన్నాయి సిగ్గుల మళ్ళీ మాట్లాడుతూ నేను తోపుకుంటా చంద్రబాబు కూడా కాలు కావాలంటే చేతులు పట్టుకుంటా ఆడపిల్లల దగ్గర పెట్టద్దు అంటే అవును మేము లో ఉన్నామండి ఆ పోదు నా భార్య పేరుతో పెట్టినా నా కోడల పేరుతో పెట్టినా ఇవి ఎప్పుడు రూట్లు పర్మిట్లో నలభై రెండు పర్మిట్లు అండి వివేకద్రావు మినిస్టరా ఎందుకు రా మాట్లాడతారు మీ వయస్ఆర్ వాళ్ళంతా మా ఇంట్లో కాడికి వస్తే ఈ భార్యను కేసులో పెట్టారు ఎవరు వచ్చి మీ భార్యని పలకిరేయలేకపోతే మాట్లాడలే దూషించలే వాడు ఇంట్లో చక్కగా వచ్చి కిచెన్ లేకపోయి నేను లేని చూసుకొని బండభూతులు తిట్టాడా లే భార్యని ఎవరు బండభూతులు తిట్టలేదు రాదు ఈ అమ్మ నా మన కొడకల్లారలే గెస్ట్ హౌస్ లో మీరు ఏం చేస్తామంటే నాకు తెలుసురా నా కొడకల్లారా మీరు చాలా నేను మాట్లాడదు ఒక ఆడపిల్ల గురించి హిస్టరీ ఉంది పొద్దు చెప్తావా ఈరోజు కూడా మేము తిరుగుతాం నేను ఎమ్మెల్యే కాబట్టి నా భార్య కూడా విజయవాడకు వచ్చి ఆ కోట్లో పేపర్ వాళ్ళు అడుగురా లేదు న్యూసోళ్ళు అడుగురా ముందుగా చెప్తావా కొడకల్లారా ఏమంటారా మేము వస్తారా లే ఇప్పుడు మేము రా ఈ ఫిర్స్ కొత్త ఎవరా మీకు చంద్రబాబు నాయుడు మంచోడు కాబట్టి మరి మా కర్ణాటక వాళ్ళు ఇవ్వరా తెలియదు ఆయన మంచి తదం ఏం చెప్తారా అంటే మాకున్న మాకు మేర జనమా మీ అమ్మ ఒక్కటిన్నర సంవత్సరం ఎవరు రాడీకి పోతున్నారు బయటికి మేము అదే పని చేసి ఉంటే అనుకుంటారా ఏమో వస్తాదని జనం జనం వస్తాదండి రమ్మంటారా మా ఊర్లోకి వాడు ఎక్స్ఐమలు కానీ రమ్మరా ఏమనంటే స్టేరా స్టేలు ఉన్నారా సుప్రీంకోర్టు కూడా పోయినా లే ా చెప్తానా పొద్దునోకలు మేము వస్తే మేము వస్తే తెలుగుదేశం వాళ్ళకి చెప్తానా ఏమైతే మేము వస్తే అంటారు అప్పుడు మనం దెబ్బ తింటాను ఇప్పుడు ఉంటుంది ఉద్ది గారేంటి మేము వస్తే పగులు వస్తుంది రాజ్యం వస్తుంది అక్కడ మీకు తెలియకపోయినా ముందు మైళ్ళకాడికి వచ్చా మీకు తెలియకపోయారు వెళ్ళి రాత్రి తెలియకపోయినా పొద్దునకులు పోలీసు వాళ్ళని ఏమంటాడు పర్మిషన్ లే నేను నేను నా కొడుకు ఐదేళ్ళు ఉన్నాడు లే అందుకే రా కొంచెం నాకు పొద్దున్నకులు పోలీసు పోలీసు ఆ ముందు పోలీసులేరా నన్ను అవసరం లేదా గుడికి పోతే మూడు సార్లు అవసరం చేస్తారా మున్సిపల్ ఆఫీస్ పోతే నాలుగు సార్లు ఆడేమనుకుంటాడు రాత్రి బాధితుంది మళ్ళీ ఈయన కూడా చెప్తే మేధావులకు చెప్తానా మేధావులకు చెప్తానా విత్ ఆల్ ద రికార్డ్స్ ఎల్కమ్ దయచేసి చెప్తానా మరి తెలుగుదేశం వాళ్ళకు మరి చీబు రక్తం ఉందో లేదో నాకు తెలియదు అంటే చీబు రక్తం ఈ కాలంలో లేదులే అందుకే ఇది మా చిన్నప్పుడు చెవలకాయలు వస్తాడే ఎండకు ఈ అబ్బాయి ఇప్పుడు ఎంతైనా రావు శవరికాయలు రావడం ఎందుకంటే మనకు రక్తం లేదు మాట్లాడతావు పొద్దుండలు నీ భార్య నీ భార్య నీ బ మా భార్యలు మా కోడలు కాదా వదిలిపెట్టినారా నీకు పేర్ని నాని ఇప్పుడు పంపిస్తా నిజం చెప్తాను ఆ రోజు నా చైర్మన్ పదం ఎందుకంటే వాళ్ళ నాన్న ఎప్పుడు చెప్పేవాడు ఆయన మేరుగా ఉండే ఇప్పుడు వచ్చినారా షెడ్ లో ఇవన్నీ ఇంపోర్ట్ చేసిన రసల్ కాయ అసలు రసాలు రసాలకాయో తెలుసు తెలియదు అక్కడ మీకు నేను ఊరికి అరసాల్సిందే ఆ దుబాయ్ పక్కన ఉందిరాజ్ తెచ్చిన త్రూ స్టేట్ బ్యాంక్ ఇప్పుడు కాదు ట్వంటీ నైన్ ఇయర్స్ అయింది బుద్ధుడికి ఆ ప్రేమ ఎక్కడో ఉన్నింది జగానికి ఈ ఊరు చెడిపోతాది ప్రేమ ఉన్నింది ఊరికే వదల్లే మా ఊరు జనం ఎట్లంటే అన్ని ట్రైన్ అయినాయి ఇద్దరికి కోటి రూపాయలు కోటి రూపాయలు పోలే ఎందుకు గెలిపిస్తా మా ఊర్లో జనం పని చేస్తా డెబ్బై మూడు ఈ రోజుగా ఇప్పుడు మా శ్మశానం గురించి ఇప్పుడు తీసుకున్నా ఏడా ఉన్నింది రోహంత జగన్ రెడ్డికి అంతేగాని ఎగ్జాబ్ నాకు అధ్యక్షులు ఎగ్జాబ్ అంటే చేతురు కదా అమ్మకు వాళ్ళ అమ్మను ఒక క్యాండిడేట్ అమ్మను పవాడు పోయినాడు తప్పోయినాడు అంటే పోలీసులు పిక్ ఇక్కడ అన్ని హంగులునే ఎందుకురా ఏడుస్తున్నారు వస్తాది కదా మళ్ళీ మీకు విన్నాను ఇప్పుడు చూసుకోండి పొద్దున్నోజుల మరి తెలుగుదేశం ఎందుకు నమస్కారం తెలుగుదేశం వాళ్ళకి ఇళ్ళ కాడ ఒత్తే దేవుని అవినాష్ ఏముందే ఇంతున్నాడు వాడు మాట్లాడతాడు పేరు కొడుకు మాట్లాడు రే అందరు ఫ్యూచర్ ఉంది రే మాట్లాడదాకండి మీరేమనుకుంటున్నారు ఇరవై తొమ్మిది అంత ఈజీ ఉంటుంది అంటున్నారా అందరికి ఇప్పుడు పద్మూడేళ్ళు పద్నాలుగు ఏడు పదహైదు పదహారు ఏడు రేపు ఓటర్ అవుతాడు వాడు ఒకటే చూసేది వాడి బతుకు ఎట్లా వాడు బొత్తు ఏం చూస్తాడు తెలుసా ఈడు చేస్తాడా లేదని కంపేరిజన్ ఉంటుంది జాగ్రత్త పడండి మరి తెలుగుదేశం నాయకులకి అందరికీ జేతులు జోడించి మొక్కుతాడా ఇప్పుడు మనం కొడితే ఏమైతుంది ఇప్పుడు మనం కొడితే ఏమైతుంది ఎట్లా మనం కొడతామంటాన్నారు ఉదికి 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 ఊరిపిస్తాం ఊ సార్ చంద్రబాబు నాయుడు పెద్ద ఆయన ఆయన ఎప్పుడు ఆలోచిస్తాడు ఆంధ్రప్రదేశ్ భారతదేశంలో నంబర్ వన్ కావాలా సార్ రేపు మమ్మల్ని తద్దే ఒకటి సార్ మాకు దిక్కో రోజు వదిలిపెట్టండి మూడేళ్ళు వదిలిపెట్టండి మమ్మల్ని నామినేషన్ చేయించినారా మరి మీ ఏమో నాకు తెలియదు నేను ఆవేశపడతాను ఎందుకంటే మాట్లాడదలుచుకోలే తెలుగుదేశం కార్యకర్తలారా చీమ రక్తం ఉందా ఎంత కష్టపడ్డావురా మనము ఉంది క్యారే ఎట్లా కొడతారంటా మనం నాలుగు సంవత్సరాల తర్వాత ఇప్పుడే కొడితే టైం ఎద్దండి పొద్దునోకులు ప్రతి ఒక్కదా కొడుకు వచ్చేది జైలు ఇప్పుడే రిపేర్ చేయించుకుంటా అంట ఇప్పుడు కొడితే ఆ జైలు రిపేర్ చేయించుకుంటారా భద్ర భద్ర నేకలు వెన్నెలు వస్తుంది రాత్రి వస్తుంది మీకు తెలియకపోయా రాబుద్దు మా ఇలా కానీ తెలియకపోయినా మళ్ళీ మేధావులు అంట సుప్రీం కోర్టు అంటే అదంటే ఇద్దంట మేము తెచ్చుకోలే కింది కోర్టు పై కోర్టు వరకు ఇదే ఉన్నారు ఇంకా ఈడ ఎస్ఐలు సిఐలు పొద్దున్నో మాట్లాడుతున్నారు రే తెలుగుదేశం కార్యకర్త మనకేం జరిగేది ఏం లేదు మళ్ళీ రెండు నాలుగు అంటే నాలుగు సంవత్సరాల తర్వాత ఇప్పుడే ఉత్కండి రాతగండ్రా ప్రతి ఒక్కరు మాట్లాడేదే మీకు స్వాతంత్రం ఉంది ఆయన వల్ల పెద్ద వల్ల ఉతక్కోక నాలుగేళ్ళు తర్వాత మమ్మల్ని ఉతుకుతారా మరి ఇప్పుడు మేము పవర్లోనే ఉతకచ్చు కదా లేదు మీరంతా చెడగొట్టిపోయినారు వ్యవస్థను ఐఏఎస్ ఐపీఎస్ మీ చేతల లేకపోయి వ్యవస్థ పోతారు మళ్ళీ దాన్ని సత్యాల ఉద్దేశంతో చంద్రబాబు ఉన్నాడు లేదు త్రా చెప్పండి రా ఏమవుతుంది மாகேம் காது மாசு மாதிரி நாட் சேவன் மல்லி மால பாட நோடு மோசண்டே வென்னு வந்து நீங்கள் தெரியும் ஆனால வண்டி ஃபிரோடு பூஜ் ஏதோ மாட்டாடு சார் பண்ணி காயின இரவுக்கு முப்பை பிரெசெண்ட் உண்டே நே பே மசில பண்ண கக்குடித்தே துணி அம்மா பத்திர మీదో బియ్యం రా తగ్గుతు పడద్దండి నాపోతే సందక పెడితే నా బండ్లన్నీ రూడు బండ్లు కూడా నిలబెట్టి ఈ బుద్ధి కూడా ఎట్లా అవి మాట్లాడద్దండి ఈసారి ఉంది రాత్రి ఉందంటే మేము కూడా జాగ్రత్త పడతాం జాగ్రత్త పడతాం ఉత్తి కానీ ఎవర్రా చంద్రబాబు ఉన్నాడు రా మీకు అండగా మాకు అండగా లేడు గెలిసి మీ గండగా ఉన్నాడు ఆయన ఎందుకు పైన సార్ అంత నాశనం అయిపోయింది మనం కూడా అట్లే చేస్తే ఎట్లా లేదా మీరు మాట్లాడతారా లే మాట్లాడతారా మాట్లాడాడ్రా జాగ్రత్తగా ఉండండి పొద్దున్నోలు వస్తుంది రాత్రి వస్తుంది